హాయ్ ఫ్రెండ్స్, అంత నమస్కారం. సో చాలామంది మన ఛానల్లో YSR Pelli Kanuka లేటెస్ట్ అప్డేట్ ఏమైనా ఉంటే చెప్పండి అని చాలామంది అయితే కామెంట్ రూపంలో అడగడం జరిగిందన్నమాట. అయితే ఈ వీడియోలో మనం YSR Pelli Kanuka సంబంధించినటువంటి సో ఎప్పుడు మనకు లాంచ్ చేస్తున్నారు అనేది అయితే ఇది చూద్దాం. సో ప్రతి ఒక్కరైతే ఒక పొరపాటు చేస్తున్నారు, అది చేయొద్దు, అదేంటి కూడా ఈ వీడియో తెలియజేస్తాను. అయితే పెళ్లి కానుక పథకం సంబంధించినటువంటి తేదీ కన్ఫర్మ్ చేశారా లేదా, అలాగే ఏ క్యాస్ట్ వరకు ఎంతెంత వేస్తున్నారు, అలాగే YSR Pelli Kanuka ఇదివరకు అప్లై చేసుకున్న వారు లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అమౌంట్ ఎప్పుడు వేస్తారు, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందన్నమాట. అలాగే ఇంకా ఎవరైనా కూడా ఈ వీడియోకి లైక్ చేయకపోయినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనే లాస్ట్లో చూడండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా అప్డేట్ విషయానికి వద్దాం ఫ్రెండ్స్. వైఎస్ఆర్ పెళ్ళికి సంబంధించినటువంటి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే ఏమీ రాలేదు. కానీ మనకు 11వ తారీఖు, ఈ నెల 11వ తారీఖు అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో. సో మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే నాకైతే లేదు. సో మీకు అందుకే డేట్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, 11వ తారీఖున ఏమైందంటే వచ్చే ఏడాది నుంచి YSR Pelli Kanuka, అలాగే మనకి ఇక్కడ చూసినట్లయితే వచ్చే ఏడాది పెళ్లి కానుక అనేది లాంచ్ చేస్తున్నామని ఇదివరకైతే ఒక కార్యక్రమంలో జగన్ గారు అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో ఎందుకలా ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు చెప్తున్నానంటే, సో చాలామందికి ఇదివరకు YSR Pelli Kanuka సంబంధించి అప్డేట్ రాక చాలామంది అభ్యర్థులు అయితే ఇబ్బంది పడుతున్నారనమాట. సో దానికోసం అయితే చాలామంది అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ చూడొచ్చు, YSR Pelli Kanuka పథకాన్ని వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. సో ఒక కార్యక్రమంలో ఈ విధమైనటువంటి ఒక లైనే మనకు మెన్షన్ చేస్తారనమాట. YSR Pelli Kanuka నెక్స్ట్ ఇయర్లో మనకు రిలీజ్ చేస్తున్నామని చెప్పారు అనేది చెప్పారు. కానీ మనకు డేట్ కానీ అనౌన్స్మెంట్ కానీ ఏమీ ఇవ్వలేదు. అయితే మనకి ఎక్స్పెక్టెడ్ ప్రకారం ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు ప్రారంభించవచ్చు, ఎప్పుడు చేస్తారు అనుకున్నట్లయితే వచ్చే ఏడాది మార్చి చివరాఖరులో ప్రారంభించే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. సో ఇదైతే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జనవరిలో మనకైతే అమ్మఒడి సెకండ్ విడత అమౌంట్ వేస్తారు. అలాగే మనం చూసినట్లయితే ఫెస్టివల్స్ ఉంటాయి. సో అలాగే ఫిబ్రవరిలో కూడా చాలా కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి సో మనకనేది YSR Pelli Kanuka అనేది మార్చి చివరిలో వేసే అవకాశం అయితే ఉంది. మార్చి థర్డ్ వీక్ అంటే 21st amount అనేది క్రెడిట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇదివరకు ఎవరైతే పెళ్ళిళ్ళ కానుక అప్లై చేసుకున్నారో వాళ్ళకి అయితే కొంతమందికి చాలామంది డౌట్లు అయితే అడుగుతున్నారు. సో ఆ డౌట్లు అయితే మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, మనకు ఒక పొరపాటు చేయకుండా, ఎందుకనంటే ఎవరైతే YSR Pelli Kanuka అప్లై చేయాలనుకుంటున్నారో పెళ్ళి అవ్వక ముందు మీరైతే వధువు వరుడు ఇద్దరు కూడా అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్అప్ చేయాలన్నమాట. సో చాలామంది ఏం చేస్తున్నారంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నారు. సో అలాగైతే ఎలిజిబుల్కి వస్తారన్నమాట. అందుకని ఒక్క పొరపాటు చేయకుండా అంటున్నాను. సో ఎవరైతే YSR Pelli Kanuka సంబంధించి రూల్స్ రెగ్యులేషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే ముందుగానే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మెప్మా కార్యాలయంలో, లేదా ఒకసారి ఎంపీడీఓ ఆఫీస్లో మీరైతే కలవండి. అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ అనేది మనకు ప్రొవైడ్ అవ్వే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే YSR Pelli Kanuka తేదీ కన్ఫర్మ్ ఎందుకు పెట్టానంటే, సో మనకైతే నెక్స్ట్ ఇయర్లో అన్నారు కాబట్టి సో మేబీ మనకు మార్చి ఎండింగ్ అంటే 3 వీకు అంటే 21న మనకైతే ఈ యొక్క కన్ఫర్మ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏ కాస్ట్ వరకు ఎంత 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 అమౌంట్ అని చాలామంది అభ్యర్థులు కామెంట్ చేస్తున్నారు. అలాగే స్టేటస్లో మన పేరు ఉందా లేదా అనేది చాలామంది ఈ యొక్క రెండు డౌట్ అయితే కామెంట్ అడుగుతున్నారు. ఈ రెండు డీటెయిల్స్ సంబంధించినటువంటి ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లింక్లో మీరు టైటిల్ పైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఆ కింద మీరు చూసినట్లయితే బ్లూ కలర్ లింక్లో ఒక లింక్ ఉంటుంది. అది ఓపెన్ చేసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేశాను. అలాగే ఎవరైతే పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క లింక్ కూడా కింద ప్రొవైడ్ చేశాను. ఈ రెండు లింక్లు మీరు క్లిక్ చేస్తే మనకు YSR Pelli Kanuka ఎవరెవరికి ఎంత ఇస్తున్నారు, ఎలా వేస్తున్నారు, ఏ క్యాష్ వరకు ఎంత అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది అక్కడ లభిస్తాయి. సో ఈ వీడియోలో మీకు తేదీ ప్లస్ అమౌంట్ ఎప్పుడు వేస్తారు అనేది ఈ ఒక మెయిన్ టార్గెట్ చేస్తూ ఈ వీడియో చేయడం జరిగింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్. అలాగే బ్యాంక్ ఖాతాలో మనకైతే మార్చి ఎండింగ్లో వేసే అవకాశాలు అయితే ఉన్నాయి, ఇదివరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి మాత్రం. సో ఇది ఫ్రెండ్స్ YSR Pelli Kanuka సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా ఈలోగా ఎటువంటి అప్డేట్స్ కావాలి అనేది కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే నేను వీడియో చేస్తాను. ఎందుకంటే మీకు ఈ వీడియో పట్ల ఇంట్రెస్ట్ ఉందా లేదని నాకు కొంచెం తెలియదు కాబట్టి. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేయండి. జై హింద్.